అందరికీ హాయ్ అండి. ఈరోజు మీ ముందుకి Ariselu వీడియోతో వస్తున్నాను. 30 ఇయర్స్ నుండి మా వారు Ariselu చెయ్యు చెయ్యి అంటే చేయలేదు జడిసి. ఇప్పుడు చేశాను, బాగానే వచ్చింది. ఎలా చేసేది చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. ముందుగా రేషన్ బియ్యం తీసుకోవాలండి. మనం అన్నం చేసే బియ్యం కన్నా రేషన్ బియ్యం అయితే బాగా వస్తాయి అన్నమాట. నాకు ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం పిండి కావాలా, 1.5 గ్లాస్ బియ్యం నానబెడుతున్నాను. ఎప్పుడు కూడా పిండి ఎక్స్ట్రా ఉన్నట్టు మనం చూసుకోవాలి. బై ఛాన్స్ పలచగా అయిందంటే పిండి మన దగ్గర కావాలి కదా. సో 1.5 గ్లాస్ నేను బియ్యం నానబెడుతున్నాను. రేషన్ బియ్యం అంటే కొంచెం స్మెల్ ఉంటుంది, తర్వాత పౌడర్ కూడా ఉంటుంది కదా. సో దానికోసం ఒక 2 నుండి 3 సార్లు బాగా కడిగిన తర్వాత నానబెట్టాలి. నానిన తర్వాత మనం కడుగుతామంటే అవ్వదు కాబట్టి బాగా కడిగిన తర్వాత నానబెట్టాలి. మార్నింగ్ నానబెట్టామా, సాయంకాలం కూడా ఒకసారి బాగా కడిగేసి ఆ నీరును మార్చాలన్నమాట. అప్పుడే మనకి ఆ బియ్యం అనేది స్మెల్ లేకుండా బాగుంటుంది. నెక్స్ట్ రోజు మార్నింగ్ ఒకసారి మనం యూజ్ చేసే ముందు ఒకసారి బాగా కడగాలన్నమాట. ఆ పులుపుదనం ఏది లేకుండా మనం చేసే Ariselu టేస్ట్గా ఉండాలని. ఇలా కడిగిన తర్వాత చూడండి నీరంతా ఒడగొట్టుకోవాలి, కడిగి ఒడగొట్టుకోవాలన్నమాట. తర్వాత ఇలాంటిది ఒక జల్లెడ తీసుకోవాలి. అంటే జల్లెడ కదండి, మనం అన్నం వార్చుతాం కదా, అలాంటిది ఒక హోల్ ఉన్న పాత్ర తీసుకుని దాని మీద ఒక క్లాత్ వేసుకొని ఇప్పుడు మనం కడిగేసి రెడీ పెట్టాం కదా, ఆ బియ్యం అన్నీ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ క్లాత్ నుండి కిందకి నీరు జారాలి, ఆ బియ్యము డ్రై అవ్వాలి అనేసి. ఓకేనా? వైట్ క్లాత్ కాదు, ఏదైనా వేసుకోవచ్చండి. ఓకేనా? మీ దగ్గర ఏది ఉంటే అది. ఇలా వేసుకుని మనం అరగంట పెట్టేసినామంటే అందులో ఉన్న నీరంతా కిందకి జారిపోయి మనకి బియ్యం అనేది డ్రైగా దొరుకుతుంది. అరగంట పెట్టాం కదా, ఎంతో నీరు కిందకి జారి బియ్యం అనేది డ్రై అయ్యి ఉంటుంది. కాకపోతే ఇంకా నీరు ఉంటుందండి. సో ఆ నీరు మనకి లేకుండా ఉండాలంటే మనం ఆరబెట్టాలన్నమాట. చూడండి ఎంతో నీరు తక్కువైంది, మరి కొంచెం తేవాంశం ఉంది కదా, తడి అంశం ఉంది కదా. సో క్లాత్ మీద ఇలాగా ఫ్యాన్ కింద ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. కాకపోతే ఇక్కడ నేను క్లాత్ మార్చానండి, చాలా చాలా తడిగా ఉంది, వెదర్ కూడా చాలా చల్లగా ఉంది కదా, ఆరడం లేదని వేరే బెడ్షీట్ తీసుకుని వేసాను. 5 నిమిషాలకి ఆరిపోయింది అనమాట. ఇలా నీడలో ఫ్యాన్ కింద ఆరబెట్టాలి, ఎండలో ఎండేయకూడదు. ఓకేనా? ఇంట్లోనే ఫ్యాన్ కింద ఇలాగ ఆరబెట్టుకోవాలి. ఆరిపోయింది కదా, ఇప్పుడు దీన్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ అంటే మనం మిల్లుకి తీసుకెళ్ళొచ్చు. నేను చేసేదే తక్కువ క్వాంటిటీ కాబట్టి ఆ మిల్లు అతను కూడా ఆడించడానికి అందదు అంటారు. సో దానికోసమే మిక్సీ జార్లోనే ఇంట్లోనే పౌడర్ చేశాను. ఒకటేంటంటే నాకు అర్థమైంది ఏంటంటే మనం మిక్సీ జార్లో పౌడర్ చేస్తే కొంచెం కొంచెం రవ్వ రవ్వలాగా ఉంటుందండి, నైస్గా ఉండదు. మిల్లులో ఆడిస్తామంటే నైస్గా పౌడర్ లాగా వస్తుంది. అదొకటి ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఇంట్లో మనం పౌడర్ చేస్తే కొంచెం చిన్న చిన్న రవ్వలాగా ఉంటుంది. ఓకేనా? అదే మిల్లులో ఆడిస్తే నైస్గా పౌడర్ ఉంటుంది, ఇంకా Ariselu బాగా వస్తుంది. నెక్స్ట్ అలాగా కూడా ట్రై చేద్దాం మనం. ఇప్పుడు జల్లించాం కదా, ఆ పిండి ఆరకుండా పచ్చిదనం ఉండాలంటే ఆ పిండిని చేతితోటి కొంచెం ప్రెస్ చేస్తే ఆరకుండా తడి అంశం ఉంటుంది. తర్వాత పచ్చిదనం ఉంటే Ariselu బాగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఒక బ్యాచ్ అయిన తర్వాత మళ్ళీ ఇలా చేతితో ఒత్తుకొని ఉంచుకోవాలి. నెక్స్ట్ ఆ నూకలు అనేది మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని రెండోసారి కూడా పట్టాలి. తర్వాత ఇలాగా జల్లించుకోవాలండి. జల్లించిన తర్వాత ఆ నూకలు వస్తుంటాయి కదా, ఆ నూకలతో మనం ఉప్మా చేసుకున్నా బాగుంటుంది. ఇడ్లీలో యూజ్ చేసుకున్నా కూడా చాలా చిన్న చిన్న రవ్వల్లాగా ఉంటాయి. ఇడ్లీ కూడా చేసుకోవచ్చు, ఉప్మా కూడా చేసుకోవచ్చు. కూరగాయలన్నీ వేసుకొని అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసి మసాలా ఉప్మా చేసుకున్నామంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకొక ఇంపార్టెంట్, ఈ పిండి ఒకసారి జల్లించకూడదండి, 2 సార్లు జల్లించాలి. 2 సార్లు జల్లిస్తే కొంచెం నూకలు అనేది మళ్ళీ వస్తుంది. అరిసెల్లో నూక నూకలాగా ఉంటే బాగోదు, రవ్వ రవ్వలాగా ఉంటే బాగోదు. కాబట్టి 2 సార్లు మనం దీన్ని జల్లించాలి. చూడండి ఎంత రవ్వ వచ్చింది కదా. సో దానికోసమే 2 సార్లు జల్లించాలి. తర్వాత పిండి ఆరకుండా ఇలాగ చేతితోటి ఒత్తుకొని, ఒత్తిన తర్వాత ఒక ప్లేట్తో మూత పెట్టి మనం ఒక సైడ్ పెట్టేద్దాం. పిండి అనేది ఆరకూడదు, ఇది ఒకటి ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వచ్చి నేను స్టవ్ ఆన్ చేసి ఒక మందమైన పాత్ర పెట్టుకోవాలి మనం. నేను ఇక్కడ కుక్కర్నే యూజ్ చేస్తున్నాను. ఒక గ్లాస్ బియ్యం పిండికి ముప్పావు గ్లాస్ బెల్లం తీసుకుంటే చాలండి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఒక గ్లాస్ బియ్యం పిండికి ముప్పావు గ్లాస్ బెల్లం కరెక్ట్ క్వాంటిటీ అనమాట. ఇప్పుడు ఇందులో మనం టీ తాగుతాం కదా, చిన్న గ్లాస్ నీరు వేసుకొని మనం జస్ట్ కరిగించుకోవాలి. ఎందుకంటే వడబెట్టాలి కదా, డస్ట్ ఉంటుంది. వడబెట్టడానికి కరిగించుకున్న తర్వాత వడబెట్టి మళ్ళీ పాత్ర క్లీన్ చేసుకుని రీప్లేస్ చేసుకుందాం. ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే పాకం అండి. ఒక నీరున్న ప్లేట్లోన తీసుకొని ఇలాగ పాకం వేస్తే మనకి ముద్దలాగా అవ్వాలన్నమాట. అంటే ఆ ముద్ద ఇరిగిపోకుండా ముద్దలాగా వచ్చి ఇలా గట్టిగా ఉండాలి. ఇది కరెక్ట్ అయిన పాకం అనమాట. ఓకేనా, ఇలా కొట్టినా కూడా బ్రేక్ అవ్వకుండా ముద్ద ముద్దలాగా ఉండాలి. పాకం రెడీ అయిపోయింది. ఇందులో ఇప్పుడు నువ్వులు ఏలకి పౌడర్ వేసుకుని 2 టేబుల్ స్పూన్ నువ్వులు ఏలకి పౌడర్ వేసుకొని లో ఫ్లేమ్లో ఈ ప్రాసెస్ చేయాలి. ఓకేనా, మీడియం కదా హై కాదండి, లో ఫ్లేమ్లో మనం పిండి వేసుకుని నిదానం కలపాలన్నమాట. ఒకేసారి పిండి వేసుకోకూడదు, ఉండలు కట్టేస్తుంది కాబట్టి కలుస్తా పర్బేకు సారీ కలుపుతూ రావాలి. ఓకేనా, ఇలాగా స్లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ కలుపుతూ కొంచెం కొంచెం పిండి వేసుకుని కలపండి. ఒకేసారి వేసేస్తే మనకి ఉండలు అనేది వచ్చేస్తుంది. కొంచెం కొంచెం వేసి కలుపుతుండాలి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఇద్దరు ఉన్నామంటే ఈజీగా ఉంటుందండి. ఒక్కలే అంటే కష్టం కదా, పాత్ర పట్టుకోవాలి, కలపాలి, పిండేయాలి, కష్టం. ఇద్దరు ఉంటే చాలా ఈజీగా బాగా అయిపోతుంది అనమాట. ఇలా నిదానం కలపాలండి. చూడండి ఆల్మోస్ట్ అయిపోతూ వస్తుంది. లాస్ట్లో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసినామంటే మనం చేసే Ariselu బాగా టేస్ట్గా నేతి వాసన వస్తుందన్నమాట. ఇలా కలిపిన తర్వాత మనం ఏం చేద్దామంటే లో ఫ్లేమ్లో మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదలాలండి. 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే ఇంత థిక్నెస్ వచ్చింది కదా. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లగా అవ్వాలండి. చల్లగా అవ్వడానికి వదలాలి, మనం చేయితోటి ముట్టలేము కదా వేడిగా ఉంటే. సో చల్లగా అయిన తర్వాత మనకి ఎంత ముద్ద కావాలో అంత.
ముద్ద తీసుకుని మనం ఒక ఆయిల్ కవర్ మీద కొంచెం ఆయిల్ రాసుకొని మనకి ఏ సైజు అరిసెలు కావాలో ఆ సైజు ఒత్తుకోవాలి. నేను ఇక్కడ అరిసెలు అంటే నువ్వులు ఉండాలి కదా అనుకుని అరిసెలు ఒత్తేసి దానిపైన నువ్వులు రాశానండి. ఇది ఒక మిస్టేక్ నాది, ఓకేనా? అంటే ఫస్ట్ టైం చేశాను కదా, నాకు సరిగ్గా తెలియలేదనమాట. మా వారు 30 సంవత్సరాల నుండి, అంటే మాకు పెళ్ళై 30 సంవత్సరాల నుండి అరిసెలు చెయ్యు నాకు చాలా ఇష్టం అన్నారు. ఏమంటే అరిసెలు పెద్ద ప్రాసెస్ అండి, చాలా కష్టమట, ఇరిగిపోతాయట, నాకు రాదు అనుకుని 30 సంవత్సరాల నుండి గడిపాను. ఈ సంవత్సరం ఎందుకో పోన్లే చేసి ఇస్తామా, 30 ఇయర్స్ కదా అయ్యింది, ఇప్పుడు చేసి ఇస్తామని ట్రై చేశాను. ఎలాగో ఫస్ట్ టైం ఎలాగ వస్తుంది అనమాట. క్లైమాక్స్ చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకొక మిస్టేక్ ఏంటంటే వెడల్పున్న ప్యాన్లోనే ఎప్పుడు కూడా అరిసెలు చేయొద్దండి, పొంగవు అనమాట. పొంగవు. తర్వాత నేను వేసిన నువ్వులన్నీ బయటకు ఇలా తేలిపోయింది చూడండి, ఓకేనా? కలర్ బాగుంది, కాకపోతే పొంగవు అనమాట. నెక్స్ట్ ఇంకొక అరిసెలు చేసేద్దామా. ఆయిల్ కవర్లో కొంచెం ఆయిల్ రాసేసి, ఎక్కువ పెద్ద సైజు వెడల్పుకి తట్టుకోవద్దండి, కొంచెం సన్నంగా తట్టుకుంటే చాలు. నెక్స్ట్ మరి నేను నువ్వులు అనేది కాన్సెప్టే వదిలేసాను, నువ్వులు వేయలేదు. ఇప్పుడు వచ్చేసి ఇంకొకటి మీకోసమని, అంటే నాలాగా కొత్తగా ఎవరు చేస్తున్నారో వాళ్ళ కోసమని అనమాట. చిన్న ముద్ద తీసుకోవాలి, చిన్న సైజు లడ్డు అంత ముద్ద తీసుకొని చిన్నగా ఒత్తుకోండి చాలు, పెద్దగా ఏమి ఒత్తుకో అవసరం లేదు. చిన్నగా ఒత్తుకొని నేను ఇప్పుడు ప్యాన్ మార్చానండి, కొంచెం లోతుగున్న గొయ్యిగున్న ప్యాన్లోనూ ఆయిల్ వేసాను. ఇప్పుడు బాగా పొంగుతుంది, బాగా వస్తుంది. అది కూడా మిస్టేక్ లేదు, చూసుకోవాలి మనం కొత్తగా చేసేటప్పుడు ప్యాన్ కూడా వెడల్పుగునే చేయకూడదు, కొంచెం గొయ్యిగా లోతుగున్నదంటే బాగా పొంగుతుంది. చూడండి మీరే చూస్తున్నారు కదా. ఇలా లోతుగున్న పాత్ర తీసుకుంటే ఆయిల్ ఖర్చు కూడా తక్కువే ఉంటుంది, బాగా పొంగుతుంది. మీరు కావాలంటే ఇందులో నెయ్యి వేసుకుని నెయ్యితో కూడా అరిసెలు డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే బడ్జెట్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేను నూనెలోనే డీప్ ఫ్రై చేసుకున్నాను. కావాలంటే నూనె కొంచెం నెయ్యి కొంచెం వేసుకోవచ్చు అండి. కలర్ఫుల్గా మంచి కలర్ వచ్చింది కదా. నేను అరిసెలు చేయడానికి ఎంత కష్టపడ్డానంటే మా అమ్మకి అత్తమ్మకి అడుగుతానంటే వాళ్ళు లేరండి, లేరు కాబట్టి నాకు వాళ్ళ నుండి సలహా దొరకలేదు. మా అక్కకి అడిగితే నేను పొంగడాలు ఎన్నప్పలు చేస్తాను కానీ అరిసెలు నాకు రాదు, ఇరిగిపోతాయేమో అని భయము అన్నారు. ఎంతోమందికి అడిగాను, మా ఫ్రెండ్ సర్కిల్లో అందరికి అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్ చెప్పారనమాట. అవన్నీ యూజ్ చేసుకుని ఈ అరిసెలు వీడియో చేశానండి. మా వారైతే వెంటనే 2 అరిసెలు తినేశారు, చాలా ఇష్టపడి తిన్నారు, బాగా వచ్చింది అని చెప్పారు. నాకు ఖుషి అయిపోయిందండి, ఎంత కష్టం అంతా బాగా వచ్చింది కదా, బాగా ఇష్టపడి తిన్నారు కదా అని. కష్టం ఏమీ లేదండి, ఇలాగ చేసినామంటే ఫస్ట్ సరికే నాకు ఇలాగ వచ్చింది అంటే మీరంతా సీనియర్ అండి, ఇంకెంత బాగా వచ్చు. తర్వాత మిల్లులో ఆడించిన పిండి చేస్తే మనకి ఇంకా మంచిగా వస్తాయి. మిక్సీలో కొంచెం రవ్వ రవ్వలాగా ఉంటుంది. నెక్స్ట్ మనం మిల్లులో ఆడించిన పిండితో అరిసెలు చేసుకుందాం, ఓకేనా? నెక్స్ట్ పాకం కూడా ఇంపార్టెంట్ అండి. ఎక్కువ ముదురు పాకం వస్తే ఇరిగిపోతాయి అన్నమాట. కొంచెం చూసుకొని పాకం కూడా జాగ్రత్త. మన అరిసెల వీడియో మీకు నచ్చినట్టుంటే like, share and subscribe to Sushanthi vlogs, ఓకేనా అండి? బాయ్.